Hi friends, welcome to my channel. ఈరోజైతే మా చిన్న బాబుది బర్త్డే ఉందనేసి నేనైతే ఈరోజు సేమియా చేస్తున్నాను. దానికోసం అయితే మూకుడు పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే పక్కన పాలు కూడా పెట్టుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ అనేవి స్లోగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే జీడిపప్పు మాడిపోయి చేదొచ్చేస్తాయి. ఇంకో ఫ్రై అయిపోయినాయి అనేసి నేనైతే పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి జీడిపప్పు కిస్మిస్. ఇప్పుడైతే పాలు కాగుతున్నాయి. కాగిలోపు సేమియాలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను అదే నెయ్యిలో. ఈ డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత అదే నెయ్యిలో సేమియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చిన్న మంట పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి, మరి నల్లగా మాడిపోకుండా కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం పాలు పొంగి మరుగుతూ ఉంటాయి. పాలు పొంగి మరిగిలోపు ఈ చిన్న మంట పెట్టుకొని సేమియాలు అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. ఈ ఫ్రై అయ్యేలోపు పాలు అయితే మరిగిపోయినాయి. ఇవి అయితే పక్కకు ఒక వేరే గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను పాలు. ఈ విధంగా వేరే గిన్నెలోకి పాలు అయితే తీసేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఇదే గిన్నెలో నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం సేమియాలు ఉడకబెట్టుకోవాలి కాబట్టి నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈ సగ్గుబియ్యం సేమియాలు అనేవి ఉడికిన తర్వాత అప్పుడైతే పాలు అనేవి పోస్తాను. ఇంకా ముందుగా సగ్గుబియ్యం అయితే కడిగేసి ఉంచుకున్నాను. ఇంకోండి బాగా నానిపోయినాయి. వీటిని అయితే కొద్దిగా నీళ్లు మరిగిన తర్వాత అందులో వేసుకుంటాను. సగ్గుబియ్యం వేసినప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంకోండి సగ్గుబియ్యం వేసేసి వాటిని బాగా ఉడకబెట్టుకోనివ్వాలి. ఇవి పెద్ద సగ్గుబియ్యం కాబట్టి తొందరగా ఉడకలేదు. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న సేమియాలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మనం నెయ్యి వేసి వేపుకున్నాం కాబట్టి సేమియా అనేది అంటుకోకుండా జిగురుగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా సేమియాలు ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనేసి మనకు టైం ఎక్కువ పట్టినా కానీ ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకు బాగుంటుంది సేమియా అనేది. సగ్గుబియ్యం కూడా కొద్దిగా పలుకు కొంచెం ఉడకాల్సింది ఉన్నది, పలుకుంది కొంచెం. ఆ సేమియా కూడా ఉడకాలి కాబట్టి ఈ లోపు సగ్గుబియ్యం సేమియా రెండు అయితే బాగా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకవేళ మనకు నీళ్లు సరిపోకపోతే బాగా చిక్కగా ఉన్నది అనుకున్నట్లయితే కొద్దిగా నీళ్లు పోసుకొని అయితే సేమియాను సగ్గుబియ్యం రెండు కూడా మంచిగా ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో సేమియా ఉడికిందేమో ఒక్కొక్కసారి మనం గరిటతో తీసుకొని కొంచెం చేతితో తీసుకొని నలిపితే తెలుస్తుంది మనకు ఉడికిందో లేదో అన్నది. ఈ విధంగా మనం సేమియా సగ్గుబియ్యం రెండు ఉడుకుతూ ఉన్నప్పుడే 4 యాలక్కాయలు అయితే చితగ్గొట్టేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. మనం మామూలుగా పౌడర్ చేసుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇలా చితగ్గొట్టుకొని వేసుకుంటే సరిపోద్ది అనేసి నేను 4 యాలక్కాయలు అయితే చితగ్గొట్టుకొని వేసుకున్నాను. ఇంకోటి చూడండి, సేమియా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినట్టే. పెద్ద సగ్గుబియ్యం కాబట్టి మనకి ఇంత టైం పట్టింది, చిన్న సగ్గుబియ్యానికి అయితే అంత టైం పట్టదు. ఇప్పుడైతే కాచుకున్న మనం పాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఆ పాలు వేసేసుకొని ఒకసారి అయితే మనం సేమియా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పాలు వేసిన తర్వాత మనకు ఎంతోసేపు అవసరం లేదు, కొద్దిగా మరిగితే చాలు. ఎందుకంటే మన సేమియాను సగ్గుబియ్యం రెండు ఉడికిపోయినాయి కాబట్టి, పైగా పాలు కూడా కాచేసుకున్న పాలే కాబట్టి మనకు ఎక్కువసేపు ఏం మరగవసరం లేదు. ఈలోపు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. లేదు లాస్ట్లో తినే ముందర వేసుకున్నా పర్వాలేదు. పంచదార అయితే గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత పంచదార మనం తినేదాన్ని బట్టి అయితే వేసుకోవాలి. గ్యాస్ ఆన్లో ఉండగా వేస్తే పాలు ఇరిగిపోయి అసలు బాగోదు, టేస్ట్ మారిపోతుంది. మనకి పంచదార ఎంత అయితే సరిపోతుందో అంత పంచదార అయితే వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేసుకొని మనం గరిటతో కలుపుకుంటే పంచదార అనేది కరిగిపోద్ది. గ్యాస్ ఆఫ్ చేసేసినా సరే పంచదార కరిగిపోద్ది అందులోనే. ఈ విధంగా మనం స్లోగా కలిపేసుకుంటే సేమియా అయితే రెడీ అయిపోయినట్టే. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది.